దేవేంద్ర, మనల్ని పుణ్యస్థలాలకు, ఇతర తీర్థస్థానాలకు వెళ్ళి పరమేశ్వరుని నామాన్ని స్మరించవలసిందిగా ఆదేశించారు.
ఆ నామస్మరణ వల్లనే మనకు ధైర్యం, శక్తి లభిస్తాయి.
చక్కగా సెలవిచ్చారు అగ్నిదేవా. కానీ ఈ పనిని ఏదైనా సురక్షిత స్థలానికి వెళ్ళాకనే పూర్తి చేయగలం. భూలోకమే ఇందుకు ఉచితము, ఉపయుక్త స్థలము కూడా.
కానీ దేవతలీలా భూలోకం వెళ్ళడం ఉచితమేనంటారా?
వాయుదేవా, ఈ దివ్య రూపాలు త్యజించి మానవుల రూపాలను ధరించవలెను.
తమరు నిజం చెప్పారు దేవేంద్ర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సూర్యదేవా, సూర్యదేవా, అటు చూడండి, శివాలయం.
దేవేంద్ర, పరమేశునికి శరణాగతులమై మనం ఈ కష్టాల బారి నుంచి విముక్తులమవ్వాలి.
సరిగ్గా చెప్పావు. త్రిశూలధారి త్రిపురారి దయానిధి మాత్రమే మనల్ని ఉద్ధరించగలడు. రండి రండి, మనమంతా అక్కడికి వెళ్ళి ఆయన్ని స్తుతిద్దాం. రండి.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
త్రిశూలధారీ ఓ త్రిపురారి భవహర దయాకరా, కష్టములన్నీ పాపుము నేడు ముక్తిని బొసంగుమా, ముక్తిని బొసంగుమా. త్రిశూలధారీ ఓ త్రిపురారి భవహర దయాకరా, కష్టములన్నీ పాపుము నేడు ముక్తిని బొసంగుమా, ముక్తిని బొసంగుమా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
అసురుల బాధల గావుము శంభో మావెతలను గనుమా. జీవచ్ఛవముల మైతిమి మేమిక మాపై దయగొనుమా. కరుణింపుము మము వరముల నొసగి, కరుణింపుము మము వరముల నొసగి, దుఃఖముల హరింపుమా, దుఃఖముల హరింపుమా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. తిమిరములోనే వెలుగులు దాగే సత్యమ సత్యములోన, ధర్మమధర్మములోనే ఒదిగెను పుణ్యము పాపములోన. ఓ పరమేశ ఈ విధి లిఖితము, ఓ పరమేశ ఈ విధి లిఖితము మార్చగలేనైతివా, మార్చగలేనైతివా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
కృపజూపుమయా సాంబ సదాశివ హర్షము ఎదలో పొంగా, ద్వేషము ఇలలో మాపుము మామది ప్రేమ జలధి మునుగంగా. మానవ జాతికి మానవత్వమును, మానవ జాతికి మానవత్వమును వరమునుగా నిమ్మా, వరమునుగా నిమ్మా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. త్రిశూలధారీ ఓ త్రిపురారీ భవహర దయాకరా, కష్టములన్నీ బాపుము నేడు ముక్తిని వసంగుమా, ముక్తిని వసంగుమా. త్రిశూలధారీ ఓ త్రిపురారీ భవహర దయాకరా, కష్టములన్నీ బాపుము నేడు ముక్తిని వసంగుమా, ముక్తిని వసంగుమా. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః. ఓం శూలపాణేయ నమః.
ఓం శూలపాణేయ నమః.
ప్రణామం మాత.
ఆయుష్మాన్ భవ.
మాత, నేను భూలోకవాసులందరినీ కూడా నాకు దాసులుగా చేసేశాను. నాకు దాసులుగా ఉండబోమని అన్నవారిని అందరినీ యమలోకానికి పంపించేశాను.
ఇదంతా చేసి నీవు నా మనసును శాంతింపజేశావు పుత్రా.
కాని నీ పుత్రుడు అంధకాసురుడేడి?
ఎంతో ఆశ్చర్యంగా ఉంది, అతడెక్కడ అదృశ్యుడయ్యాడా అని. శివుడు నాకు వరాన్నిచ్చాడుగా, వాడు నా వెంట ఉన్నంతకాలము నాకెవరూ ఎలాంటి హాని చేయలేరని. నేనిక విశ్వ విజయాన్ని తప్పక పొందుతాను.
నీ యొక్క విశ్వ విజయం నిశ్చయమైనట్టే నాయనా. ఇక నీవు నీ ప్రతిజ్ఞానుసారం భూమిని పాతాళానికి తీసుకెళ్ళు.
అలాగే మాత.
ఆగు హిరణ్యాక్ష, నీవు తప్పు చేస్తున్నావు. ప్రకృతి యొక్క నియమాలతో చెలగాటాలాడినందుకు ఫలితం అత్యంత భయానకం కాగలదు. భూలోకాన్ని పాతాళలోకానికి తీసుకెళ్లే ఆలోచన ఒక విధంగా వినాశాన్ని కొని తెచ్చుకోవడమే. ఆ బ్రహ్మదేవుడు సృష్టి రచనని ఎంతో అమరికగా చేశాడు. అందులో ఏమాత్రం తేడా వచ్చినా వినాశం కలుగుతుంది. అందువల్ల భూలోకాన్ని పాతాళానికి తీసుకువెళ్ళి
చెప్పింది. ఇక నేను నా నిర్ణయాన్ని, ప్రతిజ్ఞను మార్చుకోను. ఫలితం ఎటువంటిదైనా సరే.
ఆలస్యం చేయొద్దు నాయనా. నీ అద్భుతమైన గద యొక్క బలంతో భూమిని సముద్రంలో ముంచివేసి పాతాళానికి పంపేయి.
తమ ఆజ్ఞ శిరోధార్యం.
దైత్యరాజు హిరణ్యాక్షుడికి
జై!
పుత్ర హిరణ్యాక్ష, నీవు భూమిని పాతాళానికి పంపివేసి నా మనసుకు శాంతిని సంతోషాన్ని కలిగించావు నాయనా. నీవు ధన్యుడవు పుత్రా, నీవు ధన్యుడవు.
పృథ్వీ విజేత హిరణ్యాక్షుడికి పృథ్వీ విజేత హిరణ్యాక్షుడికి
జై! జై!
శ్రీ మహావిష్ణువు కాపాడండి!
మమ్మల్ని రక్షించండి.
శ్రీ మహావిష్ణువు కాపాడండి!
మమ్మల్ని కాపాడండి శ్రీ మహావిష్ణు, మమ్మల్ని కాపాడండి.
ఏమిటిది? ఏం జరుగుతోంది స్వామి?
దేవి పార్వతి, నీ యొక్క ఇచ్ఛానుసారం ఆనందమయమైన ఈ కాశీ సృష్టిలో విశేషమైనది, విశేషంగానే ఉంటుంది.
కానీ స్వామి, హిరణ్యాక్షుడు భూమితో పాటుగా భూలోకవాసులను కూడా పాతాళానికి పంపేశాడు. ఇక వారి ఉద్ధరణ ఎలా జరుగుతుంది?
పాతాళం నుంచి భూమిని ఉద్ధరించగలిగినటువంటి శ్రీహరి నీ సమక్షంలో త్వరలో ప్రత్యక్షమవుతారు. నాకేమి ఆజ్ఞ విశ్వేశ్వర? భక్తవత్సలా శ్రీహరి, అవతార విధానం ప్రకారం ఇక వరాహపు రూపాన్ని ధరించి తమరు పాతాళలోకం నుంచి భూమిని ఉద్ధరించవలసినదే. తమ ఆజ్ఞ నాకు శిరోధార్యం.
స్వర్గ విజేత మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపుడికి మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపుడికి
జై! జై! మాతా, ఈ జయ జయ ధ్వానాలు తమ ఆశీర్వాదాల ఫలమే.
నీ శౌర్యము పరాక్రమము సఫలీకృతమయ్యాయి. నేను ఆ రోజు కోసం ఎదురుచూస్తున్నాను. నీవు ముల్లోకాలపై విజయం సాధించే రోజు. హిరణ్యాక్షుడు పిలుపా? పుత్ర హిరణ్యాక్ష!
స్వామి, స్వామి, వరాక్షి!
అన్నా హిరణ్యాక్ష, ఎంత పని జరిగింది? ఎలా జరిగింది? తమరి వధ ఎవరు చేశారు? వరాహావతార శ్రీ మహావిష్ణువుకు జై! వరాహావతారుడు పరిపాలకుడు భక్తవత్సలుడు శ్రీ మహావిష్ణువుకు జై! వరాహావతారుడు పరిపాలకుడు భక్తవత్సలుడు శ్రీ మహావిష్ణువుకు జై!
వింటున్నావా పుత్ర హిరణ్యకశిప? ఇదంతా విష్ణువు యొక్క దుష్కృత్యమే.
విన్నాను మాత, అర్థమైంది కూడా. ఈ విష్ణువు మన దైత్యులకు ఆజన్మ శత్రువు. నేనతన్ని శాశ్వతంగా ఈ సృష్టిలో లేకుండా చేస్తాను.
నాశనం చెయ్యాలి, లేకపోతే మనం అందరం సర్వనాశనం అయిపోతాం.
లేదు మాత, అలా ఎన్నటికీ జరగదు. నేను నా సోదరుడు హిరణ్యాక్షుడి వదకు పగ తీర్చుకుంటాను, పగ తీర్చుకుంటాను.
దేవేంద్రులకు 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 దేవేంద్రులకు.
దేవతలారా, మనం ఈ స్వర్గాన్ని మళ్లీ పొందడం అనేది మహాశివశంకరుడు ఆ శ్రీ మహావిష్ణువుల కృప వల్లే జరిగింది. అందుచేత మనం వారికి జయ జయధ్వానాలు చేయాలి. భక్తవత్సలుడు శివశంకరులకు, శ్రీ మహావిష్ణువుకు
భక్తవత్సలుడు పరమేశ్వరులకు
పార్వతీ మాతకు
భక్తవత్సలుడు పరమేశ్వరులకు
పార్వతీ మాతకు
భక్తవత్సలుడు పరమేశ్వరులకు
పార్వతీ మాతకు.
జై.
ఎంత పని చేశావు!
మాతా,
పిలవకు నన్నిక మాత అని. నీవు నాకు పుత్రుడవడానికి యోగ్యుడివే కాదు. దైత్యజాతికే సిగ్గు కలిగించి కళంకితం చేశావు.
నేనా కళంకం చేశానా దైత్యజాతిని?
అవునవును, నీవే. దేవతలు, ఆ దేవతలకు శ్రేయోభిలాషి విష్ణువు నీ అన్న హిరణ్యాక్షుడికి పాతాళ సామ్రాజ్యాన్ని, నీకు స్వర్గ సామ్రాజ్యాన్ని దక్కకుండా చేశారు. నీవేమీ చేయలేకపోయావు. ఆ కపట మోసగాడైన విష్ణువే నీ సోదరుని వధించి వేశాడు. అప్పుడు నీవేమీ చేయలేకపోయావు. అయ్యో, ఇది ఏమి వైపరీత్యం! దైత్య జాతిలో పుట్టినవాడివై ఉండి కూడా నీ సోదరుడి వధకు ప్రతీకారం తీర్చుకోలేకపోయావు. నీవంతటినీ నోరు మూసుకుని సహించావు.
లేదు మాతా, లేదు. నేనేమి నోరు మూసుకుని సహించలేదు. నేను లోపలే దహించుకుపోతున్నాను. నా ఈ పరాభవ అవమానంతో కుంగిపోతున్నాను మాత. నాకింకా అర్థం కావటం లేదు ఏం చెయ్యాలో, ఎలా చెయ్యాలో, ఈ దేవతలపై నా పగ ఎలా తీర్చుకోవాలో. మాతా, దయచేసి తమరే నాకు మార్గం చూపండి.
నేను చూపనా మార్గం? అయితే విన్నాయినా, అసురుల్ని కూడగట్టుకో, నీ శక్తిని పెంచుకో. భూమిపై మళ్లీ దైత్యజాతి ఏకఛత్రాధిపత్యం స్థాపించు. ఆ తర్వాత స్వర్గంపై ఆక్రమణ చెయ్యి. ఇంద్రుడి నుంచి సింహాసనం లాక్కుని స్వర్గంపై నీ ఆధిపత్యం పొందు. నాకు తెలుసు, నా పుత్రుడు అయినందువల్ల నీ లోపల అపరిమితమైన బలము, శక్తి దాగి ఉన్నాయి. అందువల్లనే ఎప్పుడైనా నీ పూర్తి శక్తితో శత్రువుపైన ఆక్రమణ చేస్తే అతడు నీ ఎదుట ఎక్కువసేపు నిలబడలేడు.
మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి
జై! జై!
దైత్యరాజుకు జయము, జయము మాత. చిత్తగించండి దైత్యరాజు హిరణ్యకశిప, చిత్తగించండి. పర్వతాల్లో, భూమిపైన, పాతాళంలోనూ మూల మూలలా దాగి ఉన్న అసురసేన తమకు సహాయానికి, సేవకు తమ రాజ్యంలో ఏకత్రితమైంది. అందువల్ల తమరు మళ్ళీ భూమిపై తమ సామ్రాజ్యాన్ని స్థాపించండి దైత్యరాజా, తమ సామ్రాజ్యాన్ని స్థాపించండి.
సేనాపతి దుందుభి నినాదా, నిన్ను చూస్తే సంతోషంగా ఉంది. దాగి ఉన్న అసుర సైనికులను నీ వెంట పెట్టుకొచ్చావు. మనమంతా కలిసి త్వరలోనే భూమిపై దైత్య సామ్రాజ్యాన్ని స్థాపించగలం. ఇక శత్రువులపై మన పరాజయానికి పగ తీర్చుకోగలం.
హిరణ్యకశిపునికి స్వాగతం ఇవ్వండి.
మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి
జై! జై! జై!
నన్ను ఆశీర్వదించండి మాత. నేను భూలోకంపై విజయం సాధించి మీ మనసును సంతోషపెడతాను.
నీ తల్లి ఇచ్చిన ఆశీర్వాదం ఎల్లప్పుడూ శక్తినిస్తుంది. భూమిని జయించి శీఘ్రమే తిరిగిరా. నీ ఈ తల్లి మనసును సంతోషపెట్టు నాయనా.
ప్రణామం మాత.
మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి, మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి, మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి,
శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ
మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి, మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి, మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి, మహాబలి దైత్యరాజు హిరణ్యకశిపునికి.
ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమో నమః.
ఓ వైకుంఠనాథ, ఓ లక్ష్మీపతి, తమరి కృప వల్లనే మాకు మళ్లీ స్వర్గలోక సామ్రాజ్యం ప్రాప్తించింది. తమరు హిరణ్యాక్షుణ్ణి సంహరించి కేవలం భూమిని ఉద్ధరించడమే కాక తమరు దానవుల నుంచి దేవతలను, మానవులను కూడా భయవిముక్తులను చేశారు. ఇక ఈ దైత్యులు మరెన్నడూ దేవతలతో యుద్ధం తలపెట్టనే తలపెట్టారు.
నారాయణ నారాయణ. దేవేంద్ర, కటిక నిజాన్ని నేను బయటపెట్టక మానలేను. ఆ కటిక నిజమేమిటంటే, ఇలా భయ విముక్తులవడం తమ జాతకంలోనే రాసి పెట్టలేదు.
దేవర్షి, ఏమిటి ఏమిటి తమరంటున్నది?
ఉన్న నిజాన్నే చెబుతున్నాను. ఇంకా చెప్పవలసిందేమిటంటే, ఆ హిరణ్యకశిపుడు తన అన్న హిరణ్యాక్షుడి వదకు ప్రతీకారం తీర్చుకోవడానికి అసురసేనతో పాటు బయలుదేరాడు. ప్రత్యక్షంగా చూసి మరీ వస్తున్నాను.
శ్రీహరి, శ్రీహరి, ఇప్పుడెలా?
ఆ విధాత తలచినట్టే జరగబోతుంది. సృష్టికర్త బ్రహ్మదేవుడు దేవతల దైత్యుల కలహాన్ని శాశ్వతంగా విధి విధానంలో రాసిపెట్టారు. అందువల్లనే తమరు ఎల్లప్పుడూ దైత్యులతో కలహించడానికి సంసిద్ధులై ఉండాలి.
ప్రభు, తమరి కృప ఉన్నప్పటికీ కూడా మేము ఈ కష్టాలను బాధను సహించాలా?
దేవేంద్ర, విధిలిఖితాన్ని చెరిపేయడం మాకు సాధ్యం కాదు. కానీ ఒకటి మాత్రం చెప్పగలము. దైత్యశక్తి తన చరమస్థాయిని అందుకున్నప్పుడు దేవరక్షకుడు ధర్మరక్షకుడు అవ్వవలసిన మా కర్తవ్యాన్ని మేం తప్పక నిర్వహిస్తాం.
ప్రభు, దైత్యశక్తి చరమస్థాయి చేరేదాకా మేమేం చేయం?
ధైర్యం వహించి కష్టాలను ఎదుర్కొనడమే ఇప్పుడు ఏకైక ఉపాయం దేవేంద్ర. కానీ ఒకటి మాత్రం మరవకండి, మీలో ఎవరూ ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించవద్దు. మీరు గనక అలా చేస్తే మీ పక్షం దుర్బలమైపోతుంది. అలా గనక మీ పక్షం దుర్బలమైతే మేం మీరు కోరిన సహాయాన్ని చేయలేకపోతాం. ఏం నారదా, నీవేం చెబుతావు?
నారాయణ నారాయణ, మీరింత చెప్పిన తరువాత నేనింకా చెప్పగలిగినదే ఉంటుంది శ్రీహరి. కానీ ఒక మాట చెబుతాను దేవేంద్ర, తమరు పిరికితనానికి, కపటానికి, క్రూరత్వానికి కూడా ఎప్పుడూ దూరంగా ఉంటే మీకు సర్వదా శుభమే కలుగుతుంది. భక్తవత్సలుడు శ్రీ మహావిష్ణువు తమకు సముచిత సహాయం చేయగలుగుతారు.
శ్రీ మహావిష్ణువు తమరు ఇచ్చిన సూచనలను తప్పక పాటిస్తాను దేవర్షి. వెళ్ళొస్తాము.
శ్రీహరి, భక్తవత్సలుడు పరమేశ్వరుడు నాకు సంకేతమిచ్చాడు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఈ ఇరువురు సోదరులు తమరెత్తబోయే రెండు అవతారాలకు కారకులవుతారట. ఆ అవతారాలలో వరాహావతారం తమరు ధరించడం జరిగింది. రెండవ అవతారం ఎప్పుడు ఎత్తబోతున్నారు?
నారద, నీవు లోకానికంతటికీ ధైర్యం వహించమని ఉపదేశిస్తూ ఉంటావు. మరి నీవే అధైర్యపడిపోతావే? ధైర్యం వహించు. ఆ సమయానికి ఇంకా వ్యవధి ఉంది.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. Om namah shivaya.